జగన్ కు తెలిసే పరకామణిలో చోరీ జరిగినట్లు అనుమానాలు ఉన్నాయని TTD ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో TTD ఉన్నతాధికారుల నుంచి తాడేపల్లి వరకు పరకామణి దొంగతనానికి సంబంధించిన ముడుపులు అందాయని ఆరోపించారు. దేవుడి హుండీలో దొంగతనం జరిగితే చిన్న చోరీ అంటూ జగన్ మాట్లాడడం హాస్యాస్పదమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరకామణి కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఆ రోజు హుండీ డబ్బులు లెక్కేస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, అది చోరీ. దీనికి ప్రాయశ్చిత్తంగా ఆ దొంగ కుటుంబ సభ్యులు 14 కోట్లు విలువైన వారి ఆస్తులను వారు దేవుడికి ఇవ్వడం తప్పవుతుందా? పోనీ దేశంలో అనేక చోట్ల అనేక ఆలయాల్లో ఇలాంటి ఘటనలు గతంలో జరిగాయి. కానీ ఎక్కడైనా ఇలా ఆస్తులు దేవుడికి ఇచ్చారా? ప్రాపర్ కోర్ట్ ప్రొసీజర్ తో, అంటే జరగాల్సిన జ్యుడిషియల్ ప్రాసెస్ అంతా జరిగింది.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క రూపాయి పరకామంలో దొంగలించినా సరే అది స్వామివారి సొత్తు. ఒక్కసారి హుండీలో కానుకలు పడిన తర్వాత ఆ ఆస్తికి వారసుడు వెంకటేశ్వర స్వామి. బుద్ధుందా నీకు? వెంకటేశ్వర స్వామి ఖజానాలో దొంగతనం జరిగితే అది చిన్న చోరీనంటావా? 72,000 రూపాయలు చోరీ చేశారు, అది చిన్న దొంగతనం అని చెప్తావా జగన్మోహన్ రెడ్డి గారు మీరు? అంతేలే, లక్షల కోట్లు కొల్లగొట్టి 16-17 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద బయట ఉండేవాడికి దొంగతనాన్ని సమర్థిస్తారా మీరు? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతాధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నతాధికారులు, రాజకీయ ప్రముఖుల వరకు పరకామణిలో హస్తం ఉంది అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్తో అది మాకైతే అర్థమైపోయింది. ఇంకా చాలామందికి ఇంకా పై స్థాయిలో కూడా దీంట్లో వాటాలు ఏమైనా వెళ్ళాయా అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందే తెలుసా ఇది? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాటలన్నీ వింటూ ఉంటే ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఒత్తిడి వచ్చిందేమో అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయి.